Hello friends, welcome to my channel. Friends, thalliki vandanam సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటంటే రెండవ విడత డబ్బులు రిలీజ్ అనేది 5వ తేదీన కాదు, మరి ఎప్పుడంటే అలాగే 10th inter చదివిన వారికి కూడా ఇవ్వనున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వారికైతే ఇప్పుడు వరకు అయితే అమౌంట్ వేయలేదు వాళ్ళ అకౌంట్లో, వాళ్ళకు కూడా అయితే అమౌంట్ అయితే ఇవ్వనున్నారు. ప్రతిది కూడా వీడియోలో చెప్పి ఉన్నాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు ఫ్రెండ్స్. ఫస్ట్ క్లాస్ జాయిన్ అయిన వారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవబోతున్న వారు మరియు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా సెకండ్ ఫేజ్లో పేమెంట్స్ అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అదే విధంగా 9th class, 10th class, intermediate second ఇయర్లో ఉన్న పిల్లలందరికీ కూడా వారి సంబంధిత కార్పొరేషన్ ద్వారా పేమెంట్స్ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కావున కొద్దిగా డిలే అవుతుంది. అంటే ఇంటర్మీడియట్ అలాగే 10th class వారికి కూడా ఈ సంవత్సరం అయితే ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. ఇదైతే మీకైతే గుడ్ న్యూస్. అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న స్టూడెంట్స్ లిస్ట్ మాత్రమే యాడ్ చేసి ఉన్నారు కాబట్టి కేంద్రీయ విద్యాలయం వారికైతే గవర్నమెంట్ వారైతే డెసిషన్ అయితే తీసుకోవాల్సి ఉన్నది. అలాగే గతంలో ఎలక్ట్రిసిటీ ఇష్యూ వల్ల ఇనెలిజిబుల్ అయిన వారికి ఇప్పుడు NBMలో 300 యూనిట్స్ కంటే తక్కువ చూపించి వారి యొక్క హౌస్ హోల్డ్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నట్లయితే వారికి కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ 10th class వారికి, ఇంటర్మీడియట్ వారికి అయితే ఇది గొప్ప అవకాశం. అలాగే వీళ్ళందరికీ కలిపి రెండో విడత తల్లికి వందనం నగదునైతే ఈ నెల 10వ తేదీన అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది ఫ్రెండ్స్. ఇదైతే అందరూ గమనించగలరు. రెండో విడతలో భాగంగా 1వ తరగతిలో అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి జూలై 5న నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో తెలిపింది. అయితే ఫ్రెండ్స్, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వారికి కాకుండా 10th class వారికి, ఇంటర్ సెకండ్ ఇయర్ వారికి వీళ్ళందరికీ కూడా కలిపి ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వారందరితో పాటు కూడా వీళ్ళందరికీ ఈ నెల 10వ తేదీన అయితే మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం రోజున రెండో విడత నిధులు అయితే విడుదల చేయాలని గవర్నమెంట్ నిర్ణయించింది ఫ్రెండ్స్. అయితే ఇంకా అడ్మిషన్స్ అనేవి 1వ తరగతి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వారికి జరుగుతున్న నేపథ్యంలో వీటికైతే గడువు అయితే పొడిగించింది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు 1వ తరగతిలో 5.5 లక్షల మంది, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 4.7 లక్షల మంది అయితే విద్యార్థులు చేరారు. ఇంకా కూడా పెరిగే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే వీళ్ళందరికీ కలిపి 10వ తేదీన అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే మీ యొక్క లిస్టులు అయితే రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. మీది ఎలిజిబుల్ లిస్టులో ఉందో లేదనేది మీరైతే రెండు విధాలుగా అయితే చెక్ చేసుకోవచ్చు. మన డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీ మొబైల్లోనే ఇది ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మీకు ఆధార్ నెంబరు అక్కడ ఎంటర్ క్యాప్చర్ సబ్మిట్ చేస్తే మీ స్టేటస్ తెలుస్తుంది. అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీ స్టేటస్ని తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. పైన చూపెట్టిన నెంబర్ని సేవ్ చేసి దానికి హాయ్ అని మీరు మెసేజ్ పంపితే మీకు దాంట్లో అయితే తల్లికి వందనం గురించి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన టిక్ చేసి మీరు ఆప్షన్ చూజ్ చేసి సెలెక్ట్ చేస్తే మీ స్టేటస్ అనేది మీ వాట్సాప్కి అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎలిజిబుల్లో ఉన్నారా ఏంటి ఏది అనేది ప్రతిదీ కూడా, ఏదైనా ఇన్ఎలిజిబుల్ అయితే దాని రీజన్ కూడా తెలుపుతుంది ఫ్రెండ్స్. ఇంకేవైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాం. Thank you.